Hi everyone, welcome back to Bhagya Love, welcome back to my channel. ఈరోజు వచ్చేసి రెసిపీ చికెన్ ఫ్రై అనమాట. ఒక్కసారి ఇలా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. సాంబార్కి కానీ లేదా నార్మల్గా రైస్లోకి కానీ జీరా రైస్లోకి కానీ పెట్టుకొని తింటే అదిరిపోయిద్ది అంతే. నా స్టైల్లో ఒకసారి ఇలా చేయండి. ఇందులో వేసే మసాలాని బట్టే ఉంటుందన్నమాట చికెన్ ఫ్రై టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే చికెన్ని మనకు కావాల్సినంత సైజులలో కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఉప్పు కారం వేసుకొని మంచిగా చికెన్కి పట్టించేసేయాలి. ఇందులో ఇంకా అల్లం పేస్ట్ ఏమీ అవసరం లేదనమాట. చికెన్కి ఓన్లీ ఉప్పు కారం పట్టించి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసి మంచిగా చికెన్ని మళ్ళీ మ్యాగ్నేట్ చేసేసుకోవాలన్నమాట. కుదిరితే ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేదు మాకు టైం లేదు అనుకుంటే అప్పటికప్పుడన్నా చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ జరిగేలోపు అయితే కొంచెం అన్నా మ్యాగ్నేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాక షాజీరా కానీ జీలకర్ర కానీ వేసుకోవచ్చు. షాజీరా లేకపోతే జీలకర్ర అయినా వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే షాజీరా వేస్తున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక 1 బిగ్ ఆనియన్ అయితే వేసుకుంటున్నాను అనమాట. మీరు మీడియం సైజు ఒకటి రెండు వేసుకోండి. వేసుకొని మంచిగా ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. ఆ కొంచెం ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయితేనే గ్రేవీ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఆ కలర్ కానీ అదంతా చికెన్కి కూడా మంచిగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది అనగా పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ దాకా అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని అల్లం పేస్ట్ మంచిగా పచ్చివాసన అయితే పోవాలి. పచ్చివాసన పోకముందు అయితే మనం చికెన్ అయ్యి వేయకూడదు. మంచిగా అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఆ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ఇలా చేయండి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయనవసరం లేదు, మొత్తం చికెన్లో నుంచి వస్తుంది, మంచిగా ఉడుకుతుంది కూడా అనమాట. మీరు చికెన్ ఫ్రై చేసేటప్పుడు కానీ కర్రీ చేసేటప్పుడు కానీ ఒక హాఫ్ అన్ అవర్ దాకా చికెన్ని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టండి. ముక్క అనేది టెండర్గా మంచిగా సాఫ్ట్గా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు అది ఫ్రై అయ్యేలోపు నేను బిర్యానీ ఆకులు ఒక 2 వేసుకున్నాను, లవంగాలు ఒక 5-6, అంతే మిరియాలు ఒక స్పూన్, యాలక్కాయలు ఒక 4, అంతే ఎండుమిర్చి మనకి స్పైసీకి తగ్గట్టు ఆల్రెడీ చికెన్లో కూడా వేసాం కాబట్టి చూసుకొని ఎండుమిర్చి మంటను బట్టి వేసుకోండి. అంతే జీడిపప్పులు ఒక 5-6, ధనియాలు కూడా వేసుకొని మంచిగా పౌడర్ అయితే చేసేసుకుందాం. మరీ స్మూత్ ఏం అవసరం లేదు, కొంచెం బరగ్గానే చేసుకోండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. మూత పెట్టుకున్నాం కదా చికెన్కి, చూసారు కదా వాటర్ అయితే మంచిగా వచ్చిందనమాట. ఈ వాటర్తోనే చికెన్ అంతా ఫ్రై అయిపోతుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. చికెన్ని ఇట్లా వాటర్ అంతా విడిపోయి ఆయిల్ ఒక్కటే మిగలాలన్నమాట. అప్పుడు దాకా ఒక 5 నిమిషాలకు ఒకసారి ఇట్లా చికెన్ని మిక్స్ చేసుకోవాలి, మూత పెట్టుకొని ఉడికించుకుంటూ. ఎందుకు అంటే అడుగు పట్టకుండా అనమాట. చికెన్ అడుగు పట్టకుండా మంచిగా మిక్స్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా వాటర్ అనేవి లేవు, ఓన్లీ ఆయిలే ఉంది. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కొంచెం ఎక్కువ వేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి చేసుకునేది, రెగ్యులర్గా చేస్తాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేయండి, మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకొని ఈ స్టేజ్లో మిక్స్ చేసేసుకోవాలి. ముందు వేయడం కన్నా పచ్చిమిర్చి కరివేపాకు ఈ స్టేజ్లో వేస్తే టేస్ట్ అదంతా మంచిగా ఉంటుందన్నమాట. మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, జీడిపప్పు, ఎండుమిర్చి అవన్నీ వేసుకొని ఆ మసాలా అనమాట ఇట్లా పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం మనకి చికెన్ అనేది కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఆ స్టేజ్లో మొత్తం ఇది వేసేసుకోవాలి. చికెన్ మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మనం అసలు వాటర్ వేయనే అవసరం లేదు. ఈ పౌడర్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చికెన్కి పట్టించేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా చికెన్కి ఒక 5 నిమిషాలు మసాలాలన్నీ పట్టాలన్నమాట. నేను కొంచెం గ్రేవీ టైపే ఉంచుకుంటున్నాను, ఎందుకంటే రైస్లోకి బాగుంటుంది అని. లేదు మీరు ఉట్టి సాంబార్లోకి కానీ ఉట్టి తినడానికైనా అనుకుంటే మాత్రం డ్రై రోస్ట్ అయినా చేసేసుకోవచ్చు. ఇంకొక 10 మినిట్స్ కనుక ఇట్లా ఉంచి మంచిగా అడుగు పట్టకుండా మిక్స్ చేస్తూ ఉంటే దగ్గరుండి డ్రై రోస్ట్ అయిపోతుంది అనమాట. అలా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. రైస్లోకి అయితే ఇలా కొంచెం గ్రేవీగా చేసుకోండి. పీస్ చూసారు కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, లోపల కూడా చాలా టెండర్గా ఉంటుంది అనమాట. చూసారు కదా మంచిగా కుక్ అయిందనమాట. రెసిపీ నచ్చిందా లేదా అనేది కంపల్సరీగా కమెంట్ చేసేసేయండి. నా స్టైల్లో ఒకసారి ఇలా చికెన్ ఫ్రై అయితే చేయండి. నేను స్టార్టింగ్ నుంచి ఈ ప్రాసెస్లోనే చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో ఫేవరెట్ ఈ చికెన్ ఫ్రై అయితే. మరి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. తెనాలి పిల్ల ఛానల్ అంతే. ఒక లైక్ అయితే ఇచ్చేసేసుకోండి. ఓకే, మరి వెళ్ళొస్తాను.